అందరికీ నమస్కారం. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అనంతపురం మార్కెట్లో చీనీ రేట్లు. ఈరోజు 28వ తారీఖు 5వ నెల 2024 సంవత్సరం. ఈరోజు అనంతపురం మార్కెట్లో చీనీ రేట్లు కనుక ఒకసారి చూసినట్లయితే గత 2-3 వారాల నుంచి కూడా ఇవే రేట్లు అనేది పోవడం అయితే జరుగుతుంది. ఒక్క రోజు మాత్రమే మనకి 39.5 40,000 అనేది వేశారు. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే చీనీ రేట్లు అనేది 39.5 అయిన తర్వాత 36, 37 ఆ మధ్యలో పడిపోయినాయి ఒకటేసారి. ఆ రేట్లు అనేది అలాగే కొనసాగుతున్నాయి. అందుకని మనం కొంచెం హ్యాపీగా ఫీల్ అవ్వచ్చు, ఎందుకంటే పూర్తిగా డౌన్ కాకోకుండా అలాగే కొనసాగుతున్నాయి కాబట్టి. ఇక అనంతపురం మార్కెట్కి ఈరోజు ఎన్ని చిన్నకాయలు వచ్చినాయంటే మొత్తం 550 టన్నులు చిన్నకాయలు అయితే రావడం అయితే జరిగింది. సేమ్ టు సేమ్ మళ్ళీ 30 నుంచే మొదలు పెట్టారు ఈరోజు స్టార్టింగ్ రేటు. ఇక టాప్ రేట్ విషయానికి వస్తే ఈరోజు కూడా 37,000 అనేది పోవడం అయితే జరిగిందన్నమాట. చాలా రోజుల నుంచి రైతుల ఆలోచన విధానం ఎలా ఉందంటే ఉగాది పండుగ పోయిన తర్వాత రేట్లు ఎక్కుతాయి, లేదంటే ఉగాది పండుగ పోయిన తర్వాత ఒక నెల రోజుల తర్వాత రేట్ ఎక్కుతుంది, ఇలా అనుకుంటూ ఉండేవాళ్ళు. ఏప్రిల్ ఎక్కుతుంది, మేలో ఎక్కుతుంది. ఇప్పుడైతే రీసెంట్గా మనకి ఎలక్షన్లు అయిపోయినాక ఎక్కుతాయి అన్నారు, ఏది ఎక్కలేదు, రేట్లు అవే రేట్లే ఉన్నాయి. ఇక ఎలక్షన్ రిజల్ట్ వచ్చిన తర్వాత ఎక్కుతాయి అంటున్నారు. చూడాలి మరి, కనీసం ఎప్పుడైనా ఎక్కితే బాగుండు. Okay friends, thank you for watching. జై హింద్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.